హాయ్, నమస్తే, welcome to VSK News TV. Congress party రోజు రోజుకు దిగజారిపోతుందా అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. మునుపు కాంగ్రెస్ వేరు, ఇప్పుడు నాకు చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వేరు. ఇదంతా గుండా రాజ్యం, రౌడీ రాజ్యంలా వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రాసమయి బాలకృష్ణ గారి ఇంటి మీద కాంగ్రెస్ కార్యకర్త దాడిని చేయడమే కాదు, అదే కాంగ్రెస్ కార్యకర్తలకు దిశ నిర్దేశం చేస్తూ, మానిటరింగ్ చేస్తూ మానకొండూరు ఎమ్మెల్యే కన్నంపల్లి సత్యనారాయణ గారు రాసమయి బాలకృష్ణ ఇంటిని దాడి చేయడాన్ని ఏ విధంగా మానిటరింగ్ చేశారనేది వాట్సాప్లో చాటింగ్ సాక్షిగా ఒక ఫోటో షాట్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. రాసమయి బాలకృష్ణ ఇంటికి ఘెరావ్ చేయాలని పిలుపునివ్వడం, పోలీసులు నిర్బంధిస్తుంటారు. జనరల్గా ఎవరి ఇంటి మీద దాడి చేస్తాం, ధర్నా చేస్తాము, మేము నిరసన వ్యక్తం చేస్తాము ప్రకటన రాగానే ఏదైతే ఆ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలోకి ఎవరు వెళ్లకుండడం, ఎవరైతే దాడి చేస్తూ ఉన్నారో ఆ దాడి చేస్తా అన్న వ్యక్తులను ఇంటి వద్దనే, ఇంటి నుంచి వెళ్ళకముందే నిలవరించడం, ముందస్తు అరెస్ట్ చేయడం అని చూస్తుంటాం. కానీ మరి ఈ కార్యకర్తలు ఎవరు ముందస్తు ఇంటి దగ్గర అరెస్ట్ అవ్వడే విధానాలు అయితే కనపడతలేవు. మరి సదరు ఎమ్మెల్యేని కూడా నిలవరించారో లేదో తెలియదు, కానీ కార్యకర్తలకు వాట్సాప్ గ్రూపుల్లో అనుకుంటా ఇది, మీరు ఆ బాలకృష్ణ ఇంటికి, రసమయి బాలకృష్ణకి ఎలా వెళ్ళాలంటే, ఒకవేళ ఈ ప్రాంతంలో ఇది చెప్తున్నాడు ఏంటి మ్యాటర్ సారాంశం ఏంటంటే, ఇది ఒకసారి చూస్తూ మాట్లాడదాం. పోలీసులు రేణిగుంట, గుండ్లపల్లి టోల్ ప్లాజా వద్ద చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఇది అందరికీ తెలుసు, కనిపిస్తుంది కాబట్టి ఇటువంటి ఆటంకాలు వచ్చినా మన గమ్యాన్ని చేరుకోవాల్సిందే, మార్గాలు మనకు తెలుసు. బెల్లంకి వెళ్ళడానికి 3 ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. రేణిగుంట నుంచి కుడివైపు తిరిగితే నిడమనూరు, గడ్లంపల్లి, హనుమాన్ టెంపుల్ వద్ద ఇట్లా ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడ వెళ్ళొచ్చు, పోలీస్ చెక్ పోస్ట్ను దాటుకొని చాటుగా ఎలా వెళ్ళాలి, మీరు ఇలా వెళ్ళి అక్కడ చేరండి అంటూ నిర్దేశించినటువంటి ఒక చాటింగ్ మెసేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఇంతగా ఆ టాస్క్ తీసుకొని నిరసన వ్యక్తం చేసి దాడి చేయాల్సిన గత్యంతరం లేని పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చిందో, మరి ఇది ప్రజాప్రతినిధులా వీళ్ళు గుండాలా అంటే మనకు రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నాడు, మేమేమైనా చేయదలుచుకుంటే కార్యకర్తలను ఉసిగొలుపుతాం, దాడి చేయిస్తామని. ఒక వీధి రౌడీలా మాట్లాడిన తీరు అసెంబ్లీలో సాక్షిగా, బహిరంగ సభల సాక్షిగా ఎన్నో వీడియోలు ఉన్నాయి. ఇట్లాంటి దుస్థితిలో మనం ఉన్నందుకు సిగ్గుపడాలి ప్రజాస్వామ్య వ్యవస్థలో. ఇట్లాంటి a right place a wrong person అన్నట్టు ఒక సముచితమైన స్థానంలో ఒక తప్పుడు మనిషి ఉన్నాడని మనం బాధపడ తప్పించి చేసేది ఏమీ లేదు. ఇట్లాంటి దాడులను ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఇవి ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఒక హోమ్ మినిస్టర్ గాను, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గాను, ఒక కాంగ్రెస్ రాష్ట్ర ప్రతినిధిగాను రేవంత్ రెడ్డి మీద ఉంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మునిగిపోతే నాకేంటి అనుకుంటున్నాడేమో కానీ కాంగ్రెస్ ఒకటే మునగదు. రేవంత్ రెడ్డి తన భవిష్యత్ అంతా కూడా తనకు తానుగా నరుక్కుంటున్నాడని కూడా నేను చెప్పగలుగుతాను.